మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం ఇరవై ఒకటో శ్లోకం. బాహ్యస్పర్శే స్వసక్తాత్మా విందత్యాత్మని యస్సుఖం సబ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు బ్రహ్మానందాన్ని పొందేటటువంటి మార్గాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. బాహ్యస్పర్శే స్వసక్తాత్మ వింద్యత్యాత్మని యస్సుఖం. బాహ్యస్పర్శేసు అసక్తాత్మ, ఈ కనిపిస్తున్నటువంటి జగత్తులోని శబ్దస్పర్శాది విషయముల పట్ల ఆసక్తి లేనివాడు, ఇంద్రియ భోగాల పట్ల నిర్లిప్తత కలవాడు, విందత్యాత్మని యస్సుఖం, తన ఆత్మలోనే సుఖాన్ని పొందుతాడు. ఎవరైతే కనిపిస్తున్న జగత్తులోని బాహ్యస్పర్శాది శబ్ద విషయాల పట్ల అనురక్తి లేకుండా ఉంటారో అలాంటి వారు ఆత్మానందాన్ని అనుభవిస్తారు. సబ్రహ్మయోగయుక్తాత్మ సుఖమక్షయమశ్నుతే. ఎప్పుడైతే మానవుడు తన ఆత్మలో తాను రమించడం నేర్చుకుంటాడో అప్పుడు ఆ బ్రహ్మతో అనుసంధానుడై బ్రహ్మానందముతో మిళితమై సుఖమక్షయమశ్నుతే, అపరిమితమైనటువంటి అక్షయమైనటువంటి శాశ్వతమైన సుఖాన్ని పొందగలుగుతాడంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మానవుడు చేయవలసినది మొట్టమొదట తన ఇంద్రియాల ద్వారా ఈ జగత్తులో ఏదైతే స్పర్శ దృశ్యాది విషయాల పట్ల భోగాల్ని పొందితే ఆనందం లభిస్తుంది అనుకుంటున్నాడో వాటినన్నింటినీ విసర్జించాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో సుఖాన్ని పొందాలనుకుంటాడు. ఒకడు ఈ సమస్త ప్రకృతి యొక్క రమణీయకతను చూసి ఆనందిస్తూ అదే సుఖం అనుకుంటాడు. మరొకడు సంపదను ఆర్జించటంలో సుఖం అనుకుంటాడు. మరొకడు స్త్రీలను పొందటంలో సుఖం అనుకుంటారు. స్త్రీలు పురుషులను అనుభవించడంలో సుఖం ఉందనుకుంటారు. ఆభరణాలను ధరించటంలో సుఖం ఉందనుకుంటారు. అందంగా ఉండడంలో ఆనందం ఉందనుకుంటారు. ఇలా మానవుడు రకరకాలుగా తన ఇంద్రియాల ద్వారా ఈ జగత్తులో కనిపించేటటువంటి బాహ్య సుఖాలే శాశ్వతమై అనుకుంటున్నారు.
అలా కాకుండా ఈ జగత్తులో కనిపించేటటువంటి సమస్త విషయాల పట్ల విరక్తిని కలిగి ఆసక్తిని తొలగించుకొని, ఇవి అశాశ్వతమైనవి, ఇవి పరిమితమైనవి, ఇవి దుఃఖభాజకమైనవి, వీటిలో నిజమైనటువంటి సుఖం లేదనే భావనతో మనస్సును అంతర్ముఖం చేసుకొని బయటకు పరిగెత్తే మనస్సును లోపలికి ఎప్పుడైతే మనం మన లోపలికి మనం తొంగి చూసుకుంటామో, మన హృదయ పద్మములో ఆసీనుడైనటువంటి ఆ పరమాత్ముని దర్శించగలుగుతామో, అప్పుడు మనకు ఆత్మానందం కలుగుతుంది. ఆ ఆత్మానందం ద్వారా ఆ చైతన్యము, ఆ ఎరుక కలిగిన వెంటనే ఆ బ్రహ్మంతో అనుసంధానమవుతాము. మన హృదయ పద్మంలో ఉన్నటువంటి ఆ పరమాత్ముడితో మనం ఏకీకృతమవుతాము. ఎప్పుడైతే ఆ బ్రహ్మనిష్టలో, ఆ సమాధి నిష్టలో మనం ఉంటామో, ఆ నిరంతర భగవద్ధ్యానములో ఆ జ్ఞానాన్ని సముపార్జించుకుంటామో, అప్పుడు మనం నిరతిశయమైనటువంటి అక్షయమైనటువంటి ఆ బ్రహ్మానందాన్ని, ఆ సుఖాన్ని పొందగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాల్సింది, శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందటమా, పరిమితమైనటువంటి స్వల్పకాలమైనటువంటి దుఃఖభాజనమైనటువంటి ఈ జగత్తులో కనిపించేటటువంటి బాహ్య విషయాల పట్ల, ఇంద్రియ భోగాల పట్ల పొందే సుఖాన్ని పొందడమా? శాశ్వతమైన సుఖం కావాలి అంటే మనం మన ఆత్మతో రమించాలి, మన మనస్సును అంతర్ముఖం చేయాలి. ఎప్పుడైతే మనస్సును అంతర్ముఖం చేస్తామో మనం ఆ భగవంతుణ్ణి దర్శించగలుగుతాం, భగవంతుడితో అనుసంధానం కాగలుగుతాం. భగవంతుడు అంటే మరేమిటో కాదు, ఆనంద స్వరూపం అంటుంది తైత్తిరీయోపనిషత్తు. ఆనందో బ్రహ్మేతి విజనాత్. భగవంతుడంటే ఆనందమే అని తెలుసుకో. భాగవతం కూడా కేవలానుభవానంద స్వరూప పరమేశ్వర అంటుంది. భగవంతుని యొక్క స్వరూపం స్వచ్ఛమైనటువంటి దివ్యమైనటువంటి ఆనందముతో తయారు చేయబడింది. కాబట్టి భగవంతుడు మన మాదిరి మాంసతో మాంసంతో కూడినటువంటి శరీరం కాదది. అది దివ్యమైనటువంటి ఆనందంతో భగవంతుడి యొక్క ప్రతి శరీర అవయవము కూడా ఆనందంతో నిర్మింపబడిందని పద్మపురాణం కూడా తెలియజేస్తుంది. ఆనందమాత్ర కరపాద ముఖోదరాది అంటుంది. అంటే దేవుని చేతులు, పాదాలు, ఉదరము అన్నీ కూడా ఆనందముతో నిర్మితమైనవి. భగవంతుడు ఆనంద స్వరూపుడు. కాబట్టి అలాంటి భగవంతుని ధ్యానంలో మన మనస్సు లయింపబడితే మనం ఆ బ్రహ్మానందాన్ని పొందగలుగుతాం.
ఈ విషయాన్ని తెలుసుకున్నవాడు కాబట్టే ప్రహ్లాదుడు మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచికల దూగురాయంచ చనునె తరంగినులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరక మరగునే సాంద్రనీహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి నితరంబు జేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా అంటూ తన తండ్రికి తన గురువుల ముఖతః తెలియజేస్తాడు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓవునే మదనములకు. మందార మకరందాన్ని ఆస్వాదించేటటువంటి ఆ తుమ్మెద ఉమ్మెత్త పూల వైపు వెళ్తుందా? నిర్మల మందాకినీ వీచికల దూగురాయంచ చనుని తరంగిణులకు, ఆకాశగంగా తరంగాలలో ఊయలలూగే రాజహంస వాగులకు వంకల వైపు వెళ్తుందా? లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు, తీయని మామిడి లేత చిగుళ్లను తిని పరవశించే కోయిల కొండమల్లెలు కోరుకుంటుందా? పూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నీహారములకు, పండు వెన్నెల వయళ్లలో విహరించి పరవశించేటటువంటి ఆ చకోరం ఎంత చల్లగా ఎంత తెల్లగా ఉన్నంత మాత్రాన మంచు పొగల వైపు పొమ్మన్నా పోతుందా? అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు చేర నేర్చు. ఆ పరమాత్మని వలచినటువంటి మనస్సు, ఆ ధ్యానములో బ్రహ్మానందాన్ని పొందేటటువంటి మనస్సు ఇతర విషయాల వైపు ఎలా వెళ్తుంది అని ప్రశ్నిస్తున్నాడు ప్రహ్లాదుడు. కాబట్టి మనం బాహ్య విషయాల పట్ల కాకుండా ఆ పరమాత్ముడి యొక్క చరణారవిందాలపైన మన ధ్యానం ఉన్నట్లయితే, ఆ అమృతాన్ని మనం పానం చేసినట్లయితే ఇక మనం మరేమీ పొందాల్సిన అవసరం లేదు. అది బ్రహ్మానందము, అది అక్షయమైనటువంటిది. కాబట్టి మానవుడు ఈ విషయ సుఖాలపైన విరక్తిని పొందాలి. మన అంతర్ముఖంలో తొంగి చూసి ఆ పరమాత్ముని దర్శించి ఆ బ్రహ్మానందములో లీనమవ్వాలి. మనం భగవంతుడి యొక్క గురుస్వరూపం శ్రీమన్నారాయణుడి గురుస్వరూపమైన హయగ్రీవుని ఏమని ప్రార్థిస్తాం?
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అంటాం. జ్ఞానానందమయం దేవం అంటాం. కాబట్టి ఆయన జ్ఞానం అనే ఆనంద స్వరూపం. కాబట్టి మనం ఆ ఆనందములో, ఆ బ్రహ్మానందములో లీనమవ్వడానికి, లయమవ్వటానికి ప్రయత్నం చేయాలి. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, ఎందుకే రాధా ఈ సునసూయలు అందములందరి ఆనందములే, అందములందరి ఆనందములే అంటూ ఆ భగవంతుడి యొక్క స్వరూపాన్ని, ఆ భగవంతుడి చరణాలపైన మనం మన ధ్యానాన్ని ఉంచి ఆ అమృతమయమైనటువంటి ఆ బ్రహ్మానందంలో తరించే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.